దాదాపుగా 400 టవర్లు, ఇంతకు ముందు జూన్ మాసంలో 100 టవర్లు ఇదే మాదిరిగానే ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఈ రోజు మరో 400 టవర్లు ఈ రోజు మరీ ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు జిల్లా, మన్యం జిల్లా ఇటువంటి గిరిజన గ్రామాలకు ఎక్కడైతే కనెక్టివిటీ పూర్తిగా లేని పరిస్థితి ఎక్కడైతే ఉందో, ఎటువంటి గ్రామాలు ఎక్కడైతే ఫోన్లలో మాట్లాడాలి అంటే కూడా పరిస్థితులు అనుకూలించని, వాతావరణం అనుకూలించని పరిస్థితులు ఎక్కడైతే ఉన్నాయో, సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి కూడా తీసుకుని వెళ్ళాలి, ట్రాన్స్పరెంట్ గా ఆ సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రతి ఇంట్లో కూడా అందాలి అని తపన తాపత్రయంతో అడుగులు వేగంగా కూడా వేస్తా ఉన్నాం. ఇందులో భాగంగా ఈ రోజు 400 టవర్లు అంటే దాదాపుగా 400 కోట్ల రూపాయలతో దగ్గర దగ్గర ఇన్వెస్ట్మెంట్ తో పెట్టుబడి పెడుతూ ఈ రోజు ఈ 400 టవర్లతో దాదాపుగా 2 లక్షల మంది జనాభాకు 42,000, ఇంతకు ముందు 42,000 జనాభా, ఇప్పుడు చేస్తా ఉన్న ఈ 400 టవర్లతో మరో 2 లక్షల మంది జనాభాకు ఈ టవర్లు ఉపయోగపడే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు చేస్తా ఉన్న గ్రామాలు దాదాపుగా మరో 944 గ్రామాల హ్యాబిటేషన్స్ దీని ద్వారా కనెక్ట్ కూడా అవుతా ఉన్నాయి. పోవాల్సిన మార్గం ఇంకా ఎక్కువ ఉంది, దూరంగా ఉంది. దాదాపుగా ఇంకా మనం చేయాల్సింది ఇంకా మరో 2400 టవర్లను కూడా రాబోయే నెలల్లో వేగంగా తీసుకొని వచ్చే కార్యక్రమం కూడా జరుగుతా ఉంది. దగ్గర దగ్గర 2900 టవర్లు పెట్టాలనే ఆలోచనతో దాదాపుగా 5459 గ్రామాలు హ్యాబిటేషన్స్ ఏదైతే చిన్న చిన్న గ్రామాలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో, ఈ కనెక్టివిటీ లేని గ్రామాలు ఏదైతే ఉన్నాయో ఆ గ్రామాలన్నింటినీ కూడా కనెక్టివిటీలోకి తీసుకొచ్చే ఒక బృహత్తర ప్రణాళికలో దాదాపుగా 3119 కోట్ల రూపాయలతో ఈ కార్యక్రమానికి కార్యాచరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సఫలీకృతం చేసేందుకు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడడము, కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించడము, కేంద్ర ప్రభుత్వంని కూడా దీంట్లో భాగస్వాములు చేస్తూ అడుగులు వేగంగా కూడా వేయగలిగాం. దీనికి సంబంధించి ఇప్పటికే భూములన్నీ కూడా ఏదైతే ల్యాండ్ ఏదైతే కేటాయించాల్సి ఉందో టవర్లకు సంబంధించి అన్ని రకాలుగా ఆ భూములన్నీ కూడా ఈ 2900 దగ్గర దగ్గర లొకేషన్స్ లో ల్యాండ్ ఇచ్చేయడం జరిగింది. రైట్ ఆఫ్ వే కూడా ఎటువంటి ఇబ్బంది లేకోకుండా వాళ్లకు ఆ అనుమతులు ఇవ్వడమే కాకుండా ఆ పరిస్థితులు కూడా క్రియేట్ చేయడం జరిగింది. కరెంట్ కనెక్షన్ కూడా వీళ్లకు ఆ టవర్లు ఎస్టాబ్లిష్ చేయడానికి వాటిని కూడా ఇవ్వడం కూడా జరిగింది. సో రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి చేయాల్సినటివన్నీ కూడా వేగంగా చేయాల్సిన స్పీడ్ కన్నా ఇంకా రెట్టించిన స్పీడ్ లో చేయడం జరిగింది. టవర్ల కన్స్ట్రక్షన్ కార్యక్రమం కూడా ఇప్పటికే మొదలైంది. దగ్గర దగ్గర 2900 టవర్లు కన్స్ట్రక్షన్ ఏదైతే చేయాలి అని చెప్పి కార్యాచరణతో ఏదైతే అడుగులు ముందుకు వేస్తా ఉన్నామో ఈ 3119 కోట్ల రూపాయలకు పెట్టుబడితో అందులో ఇప్పటికే దాదాపుగా ఈ దఫా 400, దీని ముందు దఫా 100 టవర్లు, 500 టవర్లు ఇప్పటికే ఈ రోజుతో ఇనాగ్రేట్ చేయడం జరుగుతా ఉంది. ఇంకా మిగిలిన 2300 టవర్లకు సంబంధించి కూడా అడుగులు వేగంగా పడతా ఉన్నాయి. దేవుడు ఆశీర్వదిస్తే ఇదే మాదిరిగానే ప్రతి 3 నెలలకు ఒకసారి 400-500 టవర్లను అందుబాటులోకి తీసుకొని వస్తూ అన్ని కూడా మొత్తం కూడా మరో సంవత్సర కాలంలో పూర్తిగా అన్ని చోట్ల కూడా ఈ టవర్ల ఏర్పాటు కార్యక్రమం కూడా దేవుడి దయతో పూర్తి చేస్తాము అని చెప్పడానికి కూడా సంతోషపడతా ఉన్నాను ఈ సందర్భంగా. ఈ టవర్లు ఎందుకు అవసరము, ఎందుకు ఇంత ఇంపార్టెంట్ అని అంటే, ఇక్కడ టవర్లు రావడం వల్ల గ్రామీణ ప్రాంతంలో ఎక్కడైతే కనెక్టివిటీ లేకుండా ఉన్న పరిస్థితులు ఎక్కడైతే ఉన్నాయో ఆ ప్రాంతాలన్నింటినీ కూడా సమాజంతో కనెక్ట్ చేయడం ఒక ఆస్పెక్ట్ అవుతుంది. టీవీ పనిచేయడం మొదలు పెడుతుంది, ఫోన్లు పనిచేయడం మొదలు పెడతాయి, పథకాలన్నీ మనం ఏదైతే ఇస్తా ఉన్నామో ఆ పథకాలన్నిటికీ కూడా వెంటనే ఆన్లైన్ లో వాటిని నమోదు కార్యక్రమం అనేది కూడా వేగవంతంగా జరుగుతుంది. మనం బటన్ నొక్కిన వెంటనే వాళ్లకు డబ్బులు ట్రాన్స్ఫర్ అయ్యే కార్యక్రమం కూడా అంతే వేగవంతంగా జరుగుతుంది. దాన్ని చూసుకునే కార్యక్రమం కూడా వాళ్ళకు కూడా కనిపిస్తుంది. ఇవన్నీ కూడా వేగవంతంగాను, ఎఫెక్టివ్ గాను, ట్రాన్స్పరెంట్ గాను, పారదర్శకంగాను ఇవన్నీ జరిగే దానికోసం ఈ కనెక్టివిటీ అనేది చాలా అవసరంగా భావించి ప్రభుత్వం అడుగులు వేగంగా వేస్తా ఉంది. గ్రామ సచివాలయాలు, ఆర్బీకే వ్యవస్థలు, విలేజ్ క్లినిక్ వ్యవస్థలు, నాడు నేడుతో బాగుపడతా ఉన్న ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళు, ఇవన్నీ కూడా గ్రామాన్ని, గ్రామ రూపురేఖలను మార్చే దిశగా అడుగులు పడతా ఉన్నాయి. అందులో భాగంగానే ఈ కనెక్టివిటీ అన్నది కూడా ఆ అడుగుల్లో ఒక ఉపయోగకరమైన ఒక అంశం అవుతుంది. అందుకోసమే ఈ పరుగులు, అందుకోసమే ఈ అడుగులు వేగంగా కూడా వేస్తా ఉన్నాం. ఈ రోజు జరిగే కార్యక్రమం వల్ల మంచి జరగాలని చెప్పి మనసారా కూడా ఆకాంక్షిస్తూ ఈ టవర్లు ఇనాగ్రేట్ చేసే కార్యక్రమానికి కాసేపటి కిందటనే శ్రీకారం చుట్టాం. All the very best wishes అని చెప్పి అక్కడ ఉన్న గిరిజన ప్రాంతంలో ఉన్న నా ప్రతి అక్క చెల్లెమ్మకు, నా ప్రతి అన్న తమ్ముడికి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. Thank you, all the best మా.